Telugu ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహేష్ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వస్తున్న బిజినెస్ మ్యాన్ వాయిదా పడింది. జనవరి పదకొండున విడుదల కావాల్సిన ఈ చిత్రం రెండు రోజులు ఆలస్యంగా ప్రేక్షకుల్ని పలకరించనుంది. పోకిరితో సూపర్ హిట్ అందుకున్న ఈ ఇద్దరి కాంబినేషన్పై సినీ ప్రియుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి.
Tollywood రికార్డులు బ్రేక్ చేసిన మహేష్ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో రూపొందిన చిత్రం బిజినెస్ మ్యాన్. ఇటీవల కాలంలో దూకుడు సూపర్ డూపర్ హిట్ తో మంచి ఊపు మీదున్న మహేష్ తాజా చిత్రం బిజినెస్ మ్యాన్ పై భారీ అంచనాలున్నాయి. గతంలో ప్రిన్స్ ను పోకిరిగా చూపించి భారీ హిట్ కొట్టిన పూరి మరోసారి చరిత్ర సృష్టించేందుకు సిద్ధమంటున్నాడు.
भाग साले साले भाग।
ఈ నెల పదమూడున అత్యధిక ప్రింట్లతో దేశ విదేశాల్లో విడుదల కానున్న బిజినెస్ మ్యాన్ లో మాఫియా నాయకుడిగా పూర్తి పవర్ఫుల్ పాత్రలో మహేష్ నటించాడని సమాచారం. ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు సినిమాపై అంచనాలను విపరీతంగా పెంచాయి.
నేను మెల్లగా ఎలాగోలా బతికేయటానికి రాలేదు, ముంబైని ఉచ్చపోయించడానికి వచ్చాను. ये मुंबई शहर को पेशाब करवाने आया हूं।
ఆద్యంతం చూడాలనిపించేలా మహేష్ నటన ఉంటుందని, హీరో హీరోయిన్ల హాట్ కిసింగ్ సీన్ సైతం ఈ చిత్రానికి మరో ఆకర్షణ అని పూరి చెబుతున్నాడు. పోకిరి లాంటి రికార్డ్ హిట్ తో బిజినెస్ మ్యాన్ సైతం కాసుల వర్షం కురిపిస్తుందంటున్నాడు.
హ్యూజ్ రిలీజ్ అవుతుంది ఈ సినిమా. అమెరికాలో నియర్లీ వంద థియేటర్లు రిలీజ్ అవుతుంది. అయితే అమెరికాలో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకి వీకెండ్ కాదు, బుధవారం రిలీజ్ చేస్తే, అందుకని ఫ్రైడేకి వెళ్ళాల్సి వచ్చింది. దానివల్లనే రిలీజ్ పోస్ట్పోన్ అయింది.
ఇండియా వరల్డ్ వైడ్ మొత్తం అన్ని థియేటర్లు కలిపి దగ్గర సిక్స్టీన్ హండ్రెడ్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది.
ఇప్పటికే విడుదలైన Businessman audio super hit అయింది. పాటలు ఘన విజయం సాధించడంపై సంగీత దర్శకుడు థమన్ ఆనందం వ్యక్తం చేశాడు. ఆడియోలాగే సినిమా సైతం ఘన విజయం సాధిస్తుందని నమ్మకం వ్యక్తం చేశాడు.
మణిగారి నుంచి వర్క్ చేసినప్పటి నుంచే ఒక మహేష్ గారి ఫిల్మ్స్ అంటే ఒక సపరేట్ ఇంట్రెస్ట్ అన్నీ ఉండేది. జనరల్గా ఒక కాంబినేషన్లో అది పోకిరి అంతా మేము వర్క్ చేస్తున్నాం అప్పుడే ఒక అసిస్టెంట్గా, ఒక కీబోర్డ్ ప్లేయర్గా. సో జనరల్గా so happy to do consecutive films with super star and encouragement from Puri garu and all the team of Businessman was so so big, and cinema డెఫినెట్గా be a very big hit, and I thank all for giving me.
పూర్తి స్థాయి యాక్షన్ చిత్రంగా తెరకెక్కిన బిజినెస్ మ్యాన్ లో మహేష్ ఓ పాట పాడటం విశేషం. పూరి జగన్నాథ్ మార్క్ కథా కథనాలు, మాటలు, ప్రిన్స్ నటన, కాజల్ అందం చిత్రానికి ప్రధాన ఆకర్షణ.
రొస్తారొస్తారా రత్త రత్త రత్తారే దావత్తే ఇస్తారా రత్త రత్తారే సారొస్తారొస్తారా రత్త రత్త రత్తారే దావత్తే ఇస్తారా.